శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం మన విధి పుట్టుకకు ముందే వ్రాయబడింది లేదా మన చర్యల ద్వారా నిర్ణయించబడుతుంది అనే విషయం ఎల్లప్పుడూ చర్చనీయాంశంగా ఉంటుంది. నిజానికి చాలామంది మన పుట్టుక ముందే ఈ విధి నిర్ణయించబడుతుందని నమ్ముతారు. మరికొంతమంది అయితే ఒక వ్యక్తి యొక్క చర్యలు అతని విధి నిర్ణయిస్తాయని నమ్ముతారు. ఈ విధి అదృష్టం మరియు కర్మలను అర్థం చేసుకోవటం చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక వ్యక్తి తన ముందుగా నిర్ణయించిన విధి కారణంగా పాపపుణ్య చర్యలను పాల్పడుతున్నాడు, లేదా అతను తాను చేసే పనుల ద్వారా తన విధిని సృష్టించగలడం లేదా తెలుసుకోవడంలో సహాయపడుతుంది. కర్మలలో ఎవరు ఎక్కువ శక్తివంతులో ఈ వీడియోలో పూర్తిగా తెలుస్తుంది. అలాగే విధి నిజంగా మన చర్యల ద్వారా సృష్టించబడిన garudapuranam, హిందూ గ్రంథాలు మరియు ఆచార్య చాణక్యుడు ఈ విషయానికి సంబంధించి చాణక్యనీతిలో ఏం చెప్పారో, దీనితో పాటు ముస్లిం, క్రైస్తవ మరియు ఇతర మతాలలో ఈ విషయంపై ఏం రాయబడిందో కూడా ఈ వీడియోలో చూద్దాము. ముందుగా గరుడ పురాణంలో విధి గురించి ఏం రాయబడిందో తెలుసుకుందాం. దీని తర్వాత ఆచార్య చాణక్యుడు చాణక్యనీతిలో మరియు భగవద్గీతలో శ్రీకృష్ణుడు దీని గురించి ఏం చెప్పారో కూడా చూద్దాం. హిందూ మత గ్రంథాలలో మరణం తర్వాత శరీరం మాత్రమే నాశనమవుతుంది, కానీ ఆత్మ ఎప్పటికీ చనిపోదని రాయబడింది. మరియు గరుడ పురాణంలో మొత్తం 84 లక్షల జన్మలలో ఉత్తమ జన్మ మానవునిదే అని చెప్పబడింది. మనిషి ధర్మాల ఆధారంగా మరణానంతర జీవితాన్ని పొందుతాడు. అంటే మరణానంతరం మీ జీవితంలో మీరు చేసిన మంచి చెడు ద్వారా మీరు ఏం జన్మిస్తారనేది ముందే నిర్ణయించబడుతుంది. garudapuranam ప్రకారం ఏ వ్యక్తి అయితే ధర్మం, వేదాలు, పురాణాలు వంటి మత గ్రంథాలను అవమానించి మరియు దేవుణ్ణి నమ్మడో అలాంటి నాస్తికుడు తదుపరి జన్మలో కుక్కలా పుడతాడని తెలుపబడింది. అలాగే ఎవరైతే మిత్రులు అనే ముసుగులో ద్రోహం చేస్తూ ఉంటారో అతను తదుపరి జన్మ ఈ భూమిపై రాబందు రూపంలో పుడతాడని తెలుపబడింది. మరియు garudapuranam ప్రకారం ఒక వ్యక్తి ఈ జన్మలో చేసే కర్మల ఆధారంగా అతని తదుపరి జీవితం మరియు ఆ కొత్త జీవితం, అతను ఎదుర్కొంటున్న కష్టాలు ఆ వ్యక్తి పుట్టక ముందే నిర్ణయించబడతాయి. ఆచార్య చాణక్యుడి ప్రకారం ఒక వ్యక్తి తన పనుల ద్వారా అతని మరణాన్ని ప్రభావితం చేయవచ్చు. చాణక్య నీతిలోని శ్లోకంలో పుట్టబోయే జన్మలో మానవుని యొక్క విధి తల్లి గర్భంలోనే నిర్ణయించబడతాయని తెలిపారు.
ఆయువు కర్మ చ విత్తం చ విద్యామృతం ఏవ చ పంచేతనేహే సృజయంతే గర్భస్థస్తతే దేవా దేవనః. అంటే ఈ భూమిపై జీవిస్తున్న ప్రతి మూర్తీభవించిన జీవికి ఈ 5 విషయాలు అంటే వయస్సు, కర్మ, సంపద, జ్ఞానం మరియు మరణ సమయంలో అతను తన తల్లి కడుపులో ఉన్నప్పుడు అదే సమయంలో అతని విధిలో రాయబడి ఉంటాయని ఈ శ్లోకం ద్వారా స్పష్టంగా వివరించారు ఆచార్య చాణక్యుడు. ఆచార్య చాణక్యుడి ప్రకారం ప్రతి వ్యక్తి తన కర్మలను బట్టి సుఖ దుఃఖాలను అనుభవించవలసి ఉంటుందని మరియు కర్మలు ఇప్పటి మాత్రమే కాకుండా పూర్వజన్మకి సంబంధించిన పాపపుణ్యాల చర్యల ఆధారంగా మాత్రమే నిర్ణయించబడతాయి. పైన చెప్పబడిన శ్లోకం ప్రకారం పుట్టబోయే బిడ్డ యొక్క విధిలో అతడు సంపద పొందగలడా లేదా, అలాగే విద్యాభ్యాసం ఎంతవరకు ఉంటుంది, ఇలా ఇవన్నీ తల్లి కడుపులోనే నిర్ణయించబడతాయి. ఆచార్య చాణక్యుడి ప్రకారం మానవుని జీవితంలో దాదాపు 101 సార్లు మరణం సంభవించే అవకాశం ఉంది. వాటిలో ఒకటి అకాల మరణం, మరొకటి కాల మరణం. అకాల మృత్యువును కర్మల ద్వారా సుఖ సంతోషాలతో మార్చవచ్చు, కానీ కాల మృత్యువు మారదు. ఈ విషయంపై శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో ఏమని చెప్పారో ఇప్పుడు తెలుసుకుందాం. మానవ విధిని ఏది నిర్ణయిస్తుందో భగవద్గీత ప్రకారం చూసినట్లయితే మనిషి తన విధిని తానే సృష్టించుకుంటాడు. మన జీవితంలోని అడుగడుగునా మన ఆలోచన, ప్రవర్తన, మన చర్యలే మన విధిని నిర్ణయిస్తాయని తెలుపబడింది. దీనికి చక్కటి ఉదాహరణ శ్రీకృష్ణ భగవానుడి జన్మకథ. కంసుడు భవిష్యవాణి ద్వారా తన మరణం గురించి తెలుసుకుని శ్రీకృష్ణుని చంపాలనుకుంటాడు. కానీ చివరికి అతని విధి ప్రకారం కంసుడు తల్లి దేవకి 8వ సంతానమైన శ్రీకృష్ణునిచే చంపబడ్డాడు. ఒకవేళ కంసుడు తన విధి నుండి తప్పించుకోవడానికి అతను అధర్మాన్ని వదిలి ధర్మ మార్గంలో ముందుకు సాగి ఉంటే దేవుడు అతనికి క్షమాపణ ప్రసాదించి ఉండవచ్చు. కానీ అతను అధర్మ మార్గంలో ముందుకు సాగాడు మరియు అతను చేసిన పాపపు పనుల వల్ల అతడు మరణించాడు. సనాతన ధర్మ గ్రంథాలు మరియు పురాణాల ప్రకారం కంసుడు మాత్రమే కాదు, ఈ ప్రపంచంలో జన్మించిన ప్రతి జీవి యొక్క విధి పుట్టుకకు ముందే నిర్ణయించబడుతుంది. ఒక వ్యక్తి ఎప్పుడు పుడతాడు, అతను ఏమి చేస్తాడు మరియు అతను తన జీవితమంతా ఎలా గడుపుతాడు, ఇవన్నీ అతను పుట్టుక ముందే నిర్ణయించబడతాయి. దాని ప్రకారం అతని తదుపరి జన్మ జరుగుతుంది. కానీ మనం వీటన్నిటినీ విధి మాత్రమే నిర్ణయిస్తుందని అనుకోవచ్చు. కానీ అది నిజం కాదు. ఎందుకంటే విధి కర్మ ద్వారా కూడా మార్చవచ్చు. ఇస్లాంలో విధిని ఇస్మత్ అంటారు.
ఖురాన్ ప్రకారం ఈ ఇస్మత్ అల్లా ఇష్ట ప్రకారమే జరుగుతాయి. హిందూ మతంలో విధిని ప్రారంభించు అని అంటారు. ప్రారంభం అంటే మన ప్రస్తుత జీవితం గత జన్మలో సంచితమైన అనుకూలత లేదా ప్రతికూల కర్మల ఫలితం. హిందూ పురాణ ప్రకారం మన గతి మన గత కర్మల ద్వారా నిర్ణయించబడుతుంది. అయితే వీటిని మన ప్రస్తుత కర్మలు కూడా ప్రభావితం చేస్తాయి. కాబట్టి మన పనులను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించాలి మరియు మన విధిని కూడా అంగీకరించాలి. బైబిల్ ప్రకారం మన ప్రపంచంలో కర్మ పెద్ద పాత్ర పోషిస్తుంది. దేవుడు తన ప్రజలను వారి క్రియల ప్రకారం తనతో ఉంచుకుంటాడు మరియు తన విధి కంటే తన పనులను ఎక్కువగా విశ్వసించే వ్యక్తిని ఇబ్బంది నుండి రక్షిస్తాడని బైబిల్ చెబుతుంది. కర్మ మరియు విధి మధ్యలో ఏది శక్తివంతమైనది మరియు ఏది ముఖ్యమైనదని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? చెప్పాలంటే ఇది చాలా వివాదాస్పదమైన వ్యక్తిగత ప్రశ్న. కొంతమంది అంటారు కర్మ చాలా ముఖ్యమైనదని, మరికొందరు అంటారు విధి అత్యంత ముఖ్యమైనదని, ఇంకొంతమంది కర్మ మరియు విధి రెండూ చాలా ముఖ్యమైనవి అంటారు. కానీ పురాణాల ప్రకారం విధి కంటే కర్మ చాలా ముఖ్యమైనదని చెప్పబడింది. నిజానికి మనం చేసే పనుల యొక్క కర్మ ద్వారా మన విధిని కూడా మార్చవచ్చు. మరియు నా దృష్టిలో కర్మ మరియు విధి రెండూ చాలా ముఖ్యమైనవి అంటారు. ఎందుకంటే విధి మన నియంత్రణలో ఉండదు, కాకపోతే కర్మ మన నియంత్రణలో ఉంటుంది. అందుకే మనం చేసే మంచి పనుల కర్మతో మన విధి మార్చగలిగే శక్తిని భగవంతుడు మనకి ఇచ్చారు. కాబట్టి కర్మ మరియు విధి మన జీవితాల్లో చాలా ముఖ్యమైనవి. వాటిని సద్వినియోగం చేసుకోవటం మనపై ఆధారపడి ఉంటుంది. చూశారు కదా ఇవాల్టి వీడియో. మరికొత్త వీడియోతో మీ ముందుకి వస్తాను. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.